పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, చిన్న బిడ్డలను నా వద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఎలయనగా దైవరాజ్యము వారిదే. ప్రభుని నమ్మి వచ్చినటువంటి బిడ్డలారా, ప్రభుని యొక్క వాక్యానికి ఈరోజు మీ అందరికీ కూడా ఆహ్వానము పలుకుతూ దైవాశీస్సులు మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ ఈనాటి వాక్య పరిచర్యానికి ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మత్తయి శుభవార్త 19వ అధ్యాయములో వాక్యము చూస్తూ ఉంటే మనకు అర్థమవుతున్నటువంటి చక్కనైనటువంటి మాట 13, 14, 15 వచనాలు మనము చూస్తే, ఒకసారి యేసు ప్రభు ఒక చోట శిష్యులతో కూర్చుని ఉండగా కొందరు ప్రజలు చిన్న బిడ్డలను తీసుకొని ప్రభుని దగ్గరికి వచ్చి ప్రభుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని తీసుకుని వస్తూ ఉంటారు. అప్పుడు శిష్యులు వారిని అడ్డగిస్తూ ఉంటారు. ఆ వాక్యం మన మత్తయి శుభవార్త 19వ అధ్యాయం 13వ వచనంలో చూస్తూ ఉంటాం. కొందరు జనులు తమ బిడ్డలను ప్రభుని చెంతకు తీసుకుని వచ్చి ఆయన యొక్క ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుని తీసుకుని రావాలని ప్రజలు పిల్లలను ప్రభుని వద్దకు తీసుకుని రాగా శిష్యులు వారిని అడ్డగించిరి అని వాక్యం పలుకుతుంది. ఇక్కడ మనము రెండు విషయాలు ధ్యానము చేసుకోవాలి. మొదటిగా, తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రభు వద్దకు తీసుకురావడం. రెండవది, శిష్యులు వారిని అడ్డగించడం. ఈ రెండు విషయాలను ఈరోజున ధ్యానం చేసుకుందాం. మొదటిగా, తల్లిదండ్రులు తమ బిడ్డలను యేసు ప్రభుని వద్దకు తీసుకురావడం వలన ఏం జరిగిందట? 15వ వచనం వాక్యం అంటుంది మత్తయి శుభవార్త 19వ అధ్యాయంలో, ప్రభువు వారి మీద చేతులు ఉంచి వారిని దీవించి పంపెను. ప్రభువు వారి మీద చేతులు ఉంచి వారిని దీవించి ఆశీర్వదించి పంపెను. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మనందరము కూడా ఈరోజు నేర్చుకోవలసినది, మీరు గనక మీ బిడ్డలను ప్రభువు దగ్గరకు తీసుకురావడం ప్రారంభిస్తే ప్రభు వారిని దీవించడం ప్రారంభిస్తారు.
మీ బిడ్డలను ప్రభుని చెంతకు ఎంతగా నడిపిస్తే అంతగా మీ బిడ్డలకు దీవెనలు, ఆశీర్వాదాలు కలుగుతాయండి. తల్లిదండ్రులు తీసుకుని వస్తే బిడ్డలను ప్రభు దీవించి పంపినట్లుగా వాక్యంలో వింటూ ఉన్నాం. మనమైనా కూడా చిన్న బిడ్డలకు చిన్నప్పటి నుండే దేవాలయానికి, దేవుని దగ్గరకు రావడం అలవాటు చేయాల. ఈ రోజులలో చాలా మంది తల్లిదండ్రులు వారు దేవాలయానికి వచ్చిన బిడ్డలు కొంచెం అలసత్వముగా ఉంటే, అలసటగా ఉంటే సరే పడుకోలే పర్వాలేదు అని వదిలేస్తున్నారు. లేకపోతే సండే క్యాటగిజం క్లాసులుంటే ఆ అలసిపోయి ఉన్న వాళ్ళే పర్వాలేదు ఈ రోజుకి వెళ్ళకపోతే అని వదిలేస్తున్నారు. వాళ్ళకి ప్రార్థనలు నేర్పడం లేదు, దేవుని దగ్గరకు నడిపించడం లేదు, యేసయ్య దగ్గరకు తీసుకురావడం లేదు. దాని ద్వారా వారే జీవితములో నష్టపోతారు. వారు యేసు ప్రభువు నుండి పొందుకోవలసినటువంటి దీవెనలు పొందుకోకుండా మీరు అడ్డగిస్తున్నారు. చిన్నపిల్లలు మారం చేస్తారు, వాళ్ళకి తెలియదు. ఏం వెళ్తాం గుడికి అంటారు, ఏం వెళ్తాం చర్చికి అంటారు, ఎవరు నేర్చుకుంటారు ప్రార్థనలు, ఎవరు వెళ్తారు క్యాటగిజం క్లాస్, పిల్లలు అంటారు. అయినా వాళ్ళకి నచ్చ చెప్పి మంచి మార్గములోకి నడిపించవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులదని గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళు ఎంత మారం చేసినా, ఎంత విసిగించినా, ఎంత అలసిపోయినా కూడా దేవుని విషయములో, దేవాలయము విషయములో, ప్రభుని దగ్గరకు నడిపించడం విషయంలో మాత్రం దయచేసి నిర్లక్ష్యము చేయకండి. ఎందుకంటే ఇప్పుడు గనక మీరు వాళ్ళని సరి అయిన దారిలో నడిపించకపోతే, ఇప్పుడు గనక మీరు ప్రభుని దగ్గరకు నడిపించకపోతే, ఇప్పుడు గనక దేవాలయానికి రావడం అలవాటు చేయకపోతే, ఇప్పుడు గనక వారికి జపాలు ప్రార్థన చేయటం నేర్పించకపోతే వారు ఎదిగే కొద్దీ ప్రభునికి ఇంకా ఇంకా దూరమైపోతారండి. ఎందుకంటే ఇవి గడ్డు రోజులు, రోజులు మంచి రోజులు కావు. సాతానుడు రోజులు ఇవి, దుష్ట శక్తులు మరింతగా ప్రభావం చేసేటటువంటి రోజులు ఇవి. దుష్ట ప్రభావాలు ఎక్కువగా ఉన్నటువంటి రోజుల్లో ఏ మాత్రము కూడా మీ పిల్లల్ని మీరు అలసత్వానికి నెట్టివేసినా, ఏ మాత్రము కూడా మీ పిల్లలను దేవుని దగ్గరకు నడిపించడంలో కొంచెం నిర్లక్ష్యము చేసినా కూడా మీ బిడ్డలు రేపు చెడు మార్గములోనికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ, దేవునికి దూరమైపోయే అవకాశాలు ఎక్కువ, చెడు మార్గములో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువ. మన చుట్టూ కూడా అంతా చెడే ఉందండి. జాగ్రత్త. చెడు ప్రభావం ఎక్కువ, చెడు ఎక్కువ, చెడు ఆలోచనలు ఎక్కువ, చెడు పనులు, దుష్టాత్మలు, దుష్ట శక్తులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ రోజుల్లో మీ బిడ్డలు వాటిని ఎదుర్కొని నిలబడి మంచి మార్గములో ఉండాలంటే ఇప్పటి నుండే, చిన్నప్పటి నుండే మీరు నడిచేటటువంటి మంచి మార్గములో మీ పిల్లల్ని కూడా నడిపించు. ముందుగా మీరు దేవాలయానికి, ప్రభునికి దగ్గరగా రండి, మీరు ప్రార్థన చేయటం ప్రారంభించండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకునేటట్లు చేయండి.
ప్రతిరోజు కనీసం ఆదివారం నాడైనా వాళ్ళను దేవాలయానికి నడిపించి దేవునికి దగ్గరగా చదువు ముఖ్యమే కాదనట్ల, ఈ లోకపు జ్ఞానము ముఖ్యమే కాదనట్ల, కానీ దేవుడి యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు, దైవ జ్ఞానము కూడా బిడ్డలు తెలుసుకోవటం చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు వాక్యములు మనము చూస్తున్నట్లుగా ఏ విధముగా తల్లిదండ్రులు తమ బిడ్డలను దేవుని యేసయ్య దగ్గరకు నడిపించుకుని వచ్చి తద్వారా దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకున్నారో మీ బిడ్డల్ని కూడా ప్రభు దగ్గరికి తీసుకుని రండి. ప్రభు తప్పకుండా దీవిస్తారు, తప్పకుండా ఆశీర్వదిస్తారని ఈరోజు వాక్యములు మనము నేర్చుకుంటున్నాం. మరి రెండవది మనము చూస్తూ ఉంటే, బిడ్డలను తల్లిదండ్రులు యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చినప్పుడు శిష్యులు వారిని అడ్డగించారు. ప్రభు పనిలో ఉన్నారు, ఇప్పుడు కుదరదు, తీసుకురామాకండి, వెళ్ళండి అని అంటూ ఉంటారు. మనం ఒక సామెత వింటూ ఉంటాం, దేవుడు వరం ఇచ్చినా గుళ్ళో పూజారి వరం ఇవ్వడట. గుళ్ళో దేవుడు వరం ఇచ్చినా కూడా పూజారి వరం ఇవ్వడంట. అంటే దేవుడు సిద్ధముగానే ఉంటాడు తన భక్తులు వస్తే దీవించడానికి, ఆశీర్వదించడానికి. పూజారులు రానివ్వరట. చాలా సార్లు మనం చూస్తూ ఉంటాం, రేకులు కూడా ఎవరైనా పెద్ద నాయకుల్ని కలవాలని చెప్పి మనం వెళ్తే నాయకులు కలవాలనుకునే ఉంటారు. అక్కడ ఉన్న చుట్టూ ఉన్నటువంటి వారు, ఏ వాళ్ళు బిజీగా ఉన్నారు, కుదరదు, పనిలో ఉన్నారు సార్, ఇప్పుడు కుదరదు అంటూ మనల్ని బయట నుండి బయటే పంపించేస్తూ ఉంటారు. చాలా మంది ఫాదర్ గారి దగ్గరికి రావాలి, ఫాదర్ గారితో మాట్లాడాలి, కలవాలి, లేకపోతే ప్రేయర్ చేయించుకోవాలనుకొని వచ్చినా కూడా అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు చాలాసార్లు కొన్ని ఫాదర్ గారు పడుకున్నారు, లేకపోతే పనిలో ఉన్నారు, వేరే వాళ్ళు ఇట్లా అని చెప్పి ఫాదర్ దగ్గరికి రానివ్వకుండా పంపించేస్తూ ఉంటారు. ఇలా చాలా సార్లు పెద్ద పెద్ద అధికారుల దగ్గరికి, బిషప్ గారి దగ్గరకో ఇంకెక్కడికో మనం వెళుతూ ఉన్నప్పుడు ఇటువంటిది చూస్తూ ఉంటాం. జనాలు మనల్ని చుట్టూ ఉన్నవారు అడ్డుకుంటూ ఉంటారు. అయినా శిష్యులు ఎంతగా ఆటంకించినా, శిష్యులు ఎంతగా అడ్డుకున్నా ప్రభువు మాత్రం వాళ్ళతో ఏమన్నారో తెలుసండి? మత్తయి శుభవార్త 19వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు అంటున్నారు, చిన్న బిడ్డలను నా వద్దకు రానిండు, వారిని అడ్డుకోకండి, దైవరాజ్యము వారిదే, నా దగ్గరికి వచ్చే వాళ్ళని మీరు అడ్డుకోకండి అంటున్నాడు. ఎవరైనా ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు మనము ఆబ్స్టికల్స్ గా ఉండకూడదు, అడ్డగించే వారిగా ఉండకూడదు. దేవుని దగ్గరకు నడిపించాలి తప్ప దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళని అడ్డుకొని ఇప్పుడు కుదరదు, ఇప్పుడు రావద్దు అని చెప్పి నెట్టి వేయకూడదు. ఎట్టి సమయములో కూడా you should not be a stumbling block to somebody coming to Jesus. అవును, యేసయ్య దగ్గరకు ఎవరు వస్తున్నా కూడా మీరు వారిని అడ్డుకోకూడదు. ఇంకా ప్రోత్సహించి యేసయ్య దగ్గరకు అధికముగా నడిపించే వారిగా ఉండాలి. అదే ఈరోజు ఎవరిని అడ్డుకోకండి, నా దగ్గరికి వచ్చే వాళ్ళని ఎవరిని కూడా అడ్డుకోకండి, రానివ్వండి, వాళ్ళ దైవరాజ్యములో స్థానము వాళ్ళది అని అంటూ ఈ రోజున మరి ఒకసారి మనందరికీ కూడా గుర్తు చేస్తున్నటువంటి మాట, మనము ఇతరులను ప్రభుని దగ్గరకు నడిపించాలే తప్ప ఎవరిని కూడా ప్రభుని దగ్గరికి రాకుండా అడ్డుకోకూడదు. మీకు గుర్తుందో లేదో వాక్యములో మనము చూస్తూ ఉంటాం, మత్తయి సువార్త 15వ అధ్యాయం 22, 23 వచనాలు చూస్తే కూడా ఒక కననీయ జాతికి చెందినటువంటి స్త్రీ ప్రభుని దగ్గరకు వచ్చి, ప్రభు మా బిడ్డకు దయ్యము పట్టి ఉన్నది, నా కూతురు బాధపడుతూ ఉన్నది, దయ్యమును విడిపించి స్వస్థతనిచ్చి ఆ బిడ్డకు నయము చేయండి అంటూ ప్రభుని వెంట పడుతూ ఉంటే శిష్యులు ఏమన్నారో తెలుసా? ఈమె ఒక్కటే అరుస్తూ మనల్ని ఇబ్బంది పెడుతూ మన వెంట వస్తుందయ్యా, ఆమెను పంపించే, వెళ్ళమని చెప్పు, ఆమెని ఒకటే అరుస్తూ ఉంది, ఇబ్బంది పెడుతూ ఉంది అని చెప్తున్నారు. కానీ ప్రభు ఆమె కుటుంబానికి మేలు చేస్తూ, ఆమె కూతురికి పట్టినటువంటి దయ్యాన్ని విడిపిస్తూ, ఆమె కూతురికి జబ్బు నయము చేసి స్వస్థతనిచ్చి పంపారని శిష్యులు అడ్డుకున్నారు. ఆమెను రాకుండా వెళ్ళిపోమంటున్నారు, పంపించేయి ప్రభు అంటున్నారు. కానీ ప్రభు ఉత్తగానే పంపలేదండి, ఊరకనే పంపల. ఆమెను పరీక్షించడానికి కొన్ని మాటలన్నా కూడా చివరికి ప్రభు మంచే చేశాడు, మేలే చేశాడు, స్వస్థతనిచ్చి రోగము నయము చేసే పంపించారు. ఈరోజు మనము నేర్చుకోవలసినటువంటి గొప్ప సత్యము, ప్రభుని దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా మేలు పొందుకుంటారు, ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటారు. ఇది సత్యం, నిజం. రెండవది, మీరు వేరే వాళ్ళని ప్రభువు దగ్గరికి నడిపించాలే తప్ప ప్రభువు దగ్గరికి రాకుండా ఎవరిని అడ్డుకోకండి, ఆటంకముగా ఉండకండి, ఎవరిని తృణీకరించకండి, ప్రభుని దగ్గరికి నడిపించండి. ప్రభుని దగ్గరకు మీరు రండి, మీ బిడ్డలను తీసుకుని రండి. తప్పకుండా ప్రభు అధికముగా ఆశీర్వదిస్తాడు, అధికముగా దీవిస్తాడు. ఈ రోజు యొక్క మాట సత్యమైనది. ప్రభుని దగ్గరకు వచ్చి ప్రతి వారు దీవెనలు పొందుకొని వెళతారు. ఆ చిన్నారి బిడ్డలను ప్రభు దీవించినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఈ రోజు దీవించాలని, ఆశీర్వదించాలని, మీ కుటుంబంలోని బిడ్డలందరినీ కూడా ప్రభు మరింతగా దీవెనలు కుమ్మరిస్తూ ఆశీర్వదించాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉండగా ఒక్కసారి కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవిస్తూ ఒక్క నిమిషం పాటు ప్రభుని ప్రార్థించండి. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసయ్య, నీకు స్తుతులు వందనాలు తెలియచేస్తూ ఉన్నా. అయ్యా, ఈనాటి వాక్యములో మరి ఒక్కసారి నువ్వు నీ చెంతకు వచ్చిన ఏ బిడ్డను కూడా ఊరకనే పంపవని, ఊరకనే ఉత్త చేతులతో పంపక దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చి పంపుతావని మరి ఒక్కసారి రుజువు చేస్తూ ఉన్నాయి తండ్రి. అదే విధముగా తండ్రి, చిన్న బిడ్డలు నా వద్దకు రానిండు, దైవరాజ్యము వారిదే అంటూ నాయన ఆ చిన్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి దీవించి పంపావు తండ్రి.
మరి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలను ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను, పసి బిడ్డలందరినీ కూడా నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉండగా ప్రతి చిన్నారి బిడ్డని, వాక్యం వింటున్నటువంటి చిన్న బిడ్డలను, యువతి యువకులను కానీ, వారి కుటుంబాలలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను, యువతి యువకులను కానీ సమర్పిస్తూ ఉండగా ప్రతి యువతి యువకులను ఆశీర్వదిస్తూ మంచి మార్గంలో నడిపించండి. చిన్నారి బిడ్డలకు బంగారు భవిష్యత్తునిస్తూ మంచి చదువులు, తెలివితేటలు, జ్ఞానమును దయచేస్తూ ఏ బిడ్డను కూడా నాయన చెడు మార్గములోకి పోనీయకుండా ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవిస్తూ నీ కృపానుగ్రహాలు కుమ్మరిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మంచి మార్గంలో నడిచినట్లుగా, యేసయ్య మార్గంలో నడిచినట్లుగా ఆ చిన్న బిడ్డలను మా యేసయ్య మార్గంలో నడిపించడానికి కావాల్సిన శక్తిని, అనుగ్రహాలను తల్లిదండ్రులకు కూడా దయచేయమని, వీరిని వీరి కుటుంబాలన్నింటినీ కూడా ఆశీర్వదించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.